Super star Mahesh Babu director AR Murugadoss combination లో వస్తున్న చిత్రం SPYder. ఠాగూర్ మధు, ఎన్వి ప్రసాద్ కలిసి నిర్మిస్తున్న ఈ సినిమా దాదాపు 130 కోట్ల భారీ బడ్జెట్ తో నిర్మించబడుతోంది. టాకీ పార్ట్ పూర్తి చేసుకున్న ఈ సినిమా ప్రస్తుతం గ్రాఫిక్స్ కి సంబంధించిన పనుల్లో చాలా బిజీగా ఉంది. పలు దేశాల్లో ఈ సినిమాకు సంబంధించిన గ్రాఫిక్స్ వర్క్ జరుగుతుందట. ఇక ఇదిలా ఉంటే రిలీజ్ డేట్ పై ఇంకా క్లారిటీ రాలేదు, కానీ నిర్మాతలు మాత్రం సెప్టెంబర్ 27న రావడం కన్ఫర్మ్ అని అంటున్నారు. బాహుబలి వంటి అద్భుతమైన చిత్రం తర్వాత ఆ రేంజ్ లో సీజీ వర్క్ SPYder మూవీలో ఉండబోతుందని చెప్తున్నారు. ఇక SPYder బిజినెస్ కూడా అదే జోష్ లో జరుగుతోంది. ఇప్పటికే సినిమా బిజినెస్ క్లోజ్ అయినట్టు తెలుస్తోంది. ప్రీ రిలీజ్ బిజినెస్ దాదాపు 150 కోట్ల దాకా జరిగిందని టాక్. ఇక ఏరియాల వారీగా SPYder డిస్ట్రిబ్యూషన్ తీసుకున్న వారి వివరాలు బయటకు వచ్చాయి. నైజాంలో producer Dil Raju SPYder rights ను కొనేశాడట. భారీ మొత్తానికే ప్రొడ్యూసర్ దిల్ రాజు నైజాం రైట్స్ తీసుకున్నాడట. కేవలం నైజాంలోనే 25 కోట్ల రూపాయలు డిమాండ్ చేసిన SPYder మూవీ సీడెడ్ లో 12 కోట్లకు అమ్ముడైందంట. ఇక కర్ణాటకలో 8, ఓవర్సీస్ లో 16 కోట్ల రూపాయల దాకా బిజినెస్ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయని చెప్తున్నారు. అలానే తమిళంలో కూడా SPYder 18 కోట్లు చేస్తుండగా హిందీ కోసం 10 కోట్ల రూపాయలు పెట్టేస్తున్నారట. మరి దీనిపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అందరికీ రీచేలా షేర్ కూడా చేయండి. అలానే ఎప్పటికప్పుడు ఇలాంటి సరికొత్త సినిమా విశేషాలను మీకు అందించే మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ ను క్లిక్ చేయండి.